ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు మన ఛానల్లో కర్ణాటక స్టైల్లో చపాతీలను ఎలా ప్రిపేర్ చేస్తారో తెలుసా? ఎంత బాగుంటుందో తెలుసా చపాతీలు అంటే బయట మనం ఏది కప్పకుండానే అలా పెట్టేసినా కూడా చాలా స్మూత్గా మృదువుగా ఉంటాయండి. ఓవర్ నైట్ అంటే 24 అవర్స్ వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, అంత బాగుంటుంది. దీని సీక్రెట్ ఏంటా అని ఒకసారి నేను హోటల్లో చేస్తున్నప్పుడు చూశానన్నమాట. వాళ్ళు చిన్న చిన్న టిప్స్ తోటే చేసేస్తున్నారు. అదైతే నాకు అర్థమైపోయింది. ఇంకా నేను కూడా మీకు ఒక మంచి మంచి రెసిపీస్ ఇస్తాను అనేసి ప్రామిస్ చేశాను కాబట్టి నాకు తెలిసిన రెసిపీస్ అన్నీ మీకు చెప్తున్నాను. ఫస్ట్ అయితే నేను గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. వాళ్ళ చపాతీలు సాఫ్ట్నెస్ చూసి వేరే ఆట ఏమైనా యూజ్ చేస్తున్నారా అనిపించింది నాకు. కానీ వాళ్ళు యూజ్ చేసేది కూడా ఈ గోధుమ పిండినే. ఆ తర్వాత ఆయిల్ యాడ్ చేసేసి తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి కలిపేశారనమాట. నేను కూడా అలానే యాడ్ చేసేసి కలిపేసుకుంటూ ఉన్నాను. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా మంచిగా ఇలా ఒక ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి చపాతీ పిండిని. ఇది ఇప్పుడే అయిపోలేదండి. ఇప్పుడు మనకు మెయిన్ టిప్ అనేది ఉంది. ఇక్కడ ఇలా మనము ఆటా పెట్టేసి ఇలా ఒకసారి బాగా తిక్కుకుంటాం కదా, ఇదే ప్లేస్లో ఎక్కువగా ఆయిల్ యాడ్ చేసేసి ఆయిల్లోనే నానబెట్టాలన్నమాట. ఇలా 2 సార్లు ఇదే ఆయిల్లో మంచిగా ఇట్లా రబ్ చేసుకోవాలన్నమాట. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్లోనే మనము ఈ ఆటాని నానబెట్టాలి. ఇదేనంటే దీనికి ఈ సాఫ్ట్ చపాతీలకి సీక్రెట్ అనమాట. మీరు కూడా గుర్తుంచుకోండి, సాఫ్ట్ చపాతీలు చేయాలి అనుకుంటే ఇలా ఆయిల్లోనే నానబెట్టండి. ఆ తర్వాత ఏదైనా క్లాత్ కానీ ఇలా బౌల్ కానీ కప్పేయాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేస్తే మనకు మొత్తం బాల్కి ఆయిల్ అప్లై చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. బాల్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న చిన్న రోటీస్ లాగైనా చేసుకోవచ్చు అనమాట. కొంచెం రెండు చేతుల సహాయంతో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. నాకు ఇక్కడ ఇన్ని చపాతీ ముద్దల్లాగా అయితే తయారు చేసుకోవాలనేసి ఇన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క చపాతీకి ఆయిల్ అనేది పైన ఇట్లా టర్న్ చేసి ఇటు సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్లో అప్లై చేసుకొని ఇదిగోండి ఇలా టర్న్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అప్లై చేసి మనం ఈ చపాతీలను ప్రిపేర్ చేసుకోవడం వలన ఒక బెనిఫిట్ అయితే ఉంది. మనం తొందరగా ఈ చపాతీలను మంచిగా తిక్కేసుకోవచ్చు అన్నమాట. అంటే చాలా కష్టపడాల్సిన అవసరం లేదు. అదే ఆటా చల్లి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా మన సైడ్, అలా ప్రిపేర్ చేస్తే మనం ఆయిల్ పోసేటప్పుడు చాలా ఎక్కువగా పోయాల్సి వస్తుంది ప్యాన్ పైన. ఇలా అప్లై చేసుకుంటూ అన్నిటిని మంచిగా తిక్కేసుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. తర్వాత ఈ చపాతీలని దానిపైకి వేసేసుకొని మీకు ఇష్టమైతే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అంతేనండి. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా వస్తుందో, అస్సలు నేను కూడా ఇమాజిన్ చేసుకోలేదు అంత బాగుంటుంది. ఓవర్ 24 అవర్స్ ఉంటుందన్నమాట అదే సాఫ్ట్నెస్తో. మీరు కనుక బ్యాచిలర్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేయండి. ఓవర్ నైట్ అంటే రాత్రి 12 వరకు కూడా బాగానే ఉంటాయి అన్నమాట. మీకు టైం ఉన్నప్పుడు ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఇలా ఎప్పుడైనా సరే మీరు తినేయొచ్చు, ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా. అంతేనండి. కొంచెం కొంచెంగా మనం ఆయిల్ కొంచెం తక్కువనే పోసుకోవాలి. మనం నార్మల్ చపాతీ ఆటాతో చేస్తాం కదా, దానికి ఆయిల్ ఎక్కువగా పడుతుంది, దీనికైతే అవసరం లేదన్నమాట. చూస్తూనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చేస్తున్నాయో. ఇలా చూస్తున్నారా చపాతీలు ఎంత బాగా మంచిగా అదేనండి సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. అంతేనండి. ఇంకా ఈ చపాతీలు అస్సలు సాఫ్ట్నెస్ అనేది పోదండి, చాలా సాఫ్ట్గా అట్నే ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో. ఇంకా ఇంతేనండి, మాకైతే రోటీలు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ చపాతీలన్నీ మీరు పన్నీర్ గ్రేవీ మీదకి కూడా తినొచ్చు, అలాగే ఎగ్ కర్రీ మీదకి కూడా తినొచ్చు, దేనిపైకైనా తినొచ్చు. ఇంకా వీడియో పూర్తిగా నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching guys. Please.